హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ అన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను లగేజ్ ప్యాక్ చేస్తున్నాను. ఎక్కడికనేది నేను వీడియోలో చెప్తాను మీకు. మేము వచ్చేసి ఫస్ట్ బెంగళూరుకి వెళ్తున్నామండి. అంటే నేను, మా వారు, మా పాప, మా బాబు నలుగురము వెళ్తున్నాం కాబట్టి కొద్దిగా లగేజ్ ఎక్కువ ఉందన్నమాట. అందరివి ఒక్కొక్కటి ఒక్కొక్క బ్యాగులు ఎందుకనేసి, అంటే ఒక వన్ వీక్ ప్రోగ్రామ్ అన్నమాట. సో కొద్దిగా పెద్దదే ఒక సూట్ కేసు లాంటిది తీసుకుని అందులో అన్నీ సెట్ చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఒక టూ త్రీ బ్యాగ్స్లో పెట్టాను, కానీ మళ్ళీ అంత లగేజ్ ఎందుకనేసి ఇది తీసుకున్నాను. ఇది తీసుకోవడం వల్ల ఏమైపోయిందంటే ఇది మరీ పెద్దగా ఉంది, కాకపోతే అన్నీ ఇందులో సరిపోతాయని తీసుకున్నాను. కాకపోతే క్యారీ చేయడానికి కొద్దిగా జర్నీ మొత్తం ఇబ్బంది అనిపించింది. అప్పుడు అనిపించింది అనమాట, చిన్న చిన్నవి ఒక రెండు మూడు బ్యాగ్స్ ఉన్నా పర్లేదు కానీ ఇంత ఇంత పెద్ద పెద్దవి క్యారీ చేయకూడదని అనిపించింది. ఎలాగైతేనే మొత్తం మా నలుగురివి బట్టలు మొత్తం ఇందులో సర్దేశాను. నా బట్టలు, మా వారివి, మా పాపవి, మా బాబువి మొత్తం అన్నీ ఇందులో సర్దేసి మేము ఈవినింగ్ ఒక సెవెన్ సెవెన్ థర్టీకి మాకు ట్రైన్ అన్నమాట బెంగళూరుకి కుప్పం నుంచి. ఇంకా లగేజ్ అంతా సర్దుకొని ఇంట్లో మిగతా పనులన్నీ ఉంటాయి కదండి, అంటే వారం రోజులు మనం ఇంటి దగ్గర ఉండమంటే అన్నీ సెట్ చేయాల్సినవి. ఎలానో మాకు ఇంటి దగ్గర భైరవ ఉంటుంది కదా, మా పెడ్డాకు దాన్ని మా పనామె చూసుకుంటుంది, అంటే మా మేడ్ చూసుకుంటుంది. మొత్తం తనకి గేట్ కీస్ ఇచ్చేసి అన్ని కొద్దిగా అన్నీ చూసేసి ఇంక ఇక్కడ స్టార్ట్ అయ్యామన్నమాట. అంటే ఈవినింగ్ సెవెన్ థర్టీ కంటే మనం ఒక సెవెన్ కల్లా స్టేషన్కి వెళ్ళాల్సి ఉంటుంది కదా. ఇక్కడ మొత్తం లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని ఇప్పుడైతే బెంగళూరుకి వెళ్తున్నాము. సెవెన్ థర్టీకి మేము ఇక్కడ స్టార్ట్ అయ్యామంటే అది కన్నా కరెక్ట్ టైంకి వెళ్ళిపోయిందంటే ఒక నైన్ నైన్ ఫిఫ్టీన్కి అంతా మేము రీచ్ అయిపోతాం బెంగళూరుకి. మళ్ళీ ఇంటికి వెళ్ళడానికి ఒక ఒక ట్వంటీ మినిట్స్, అంటే ట్రాఫిక్ని బట్టి మన క్యాబ్స్ దొరికేదాన్ని బట్టి నైన్ థర్టీ లోపల ఇంటికి వెళ్ళిపోవచ్చు. సో అలా ప్లాన్ చేసుకుని ఇంక వెళ్ళామన్నమాట. ఇంటి ట్రైన్ ఇన్ టైంకే వచ్చింది. మేము ఇంకా బెంగళూరులో దిగేసరికి, కంటోన్మెంట్ స్టేషన్లో దిగేసరికి నైన్ ఫిఫ్టీన్ అలా అయింది. ఇంకా క్యాబ్ అయితే బుక్ చేసాం కానీ అన్ని ఎందుకు ఆ టైంలో అన్నీ ఒకటి రెండు క్యాబ్స్ అయితే క్యాన్సిల్ చే క్యాన్సిల్ అయిపోయాయి. ఇంకా తర్వాత మళ్ళీ ఒక ట్వంటీ మినిట్స్ పైన అక్కడే వెయిట్ చేసామన్నమాట. తర్వాత క్యాబ్ వచ్చింది. ఒక ట్వంటీ మినిట్స్ వరకు అక్కడే ఉండిపోయినాం స్టేషన్లోనే. తర్వాత ఇంకా క్యాబ్ వచ్చిన తర్వాత ఇంక ఇక్కడ మేము స్టార్ట్ అయ్యామన్నమాట. ఇప్పుడు ఇంక ఇంత మేము ఇంత అర్జెంటుగా బెంగళూరుకి ఎందుకు వెళ్తున్నామంటే మేమందరం హైదరాబాద్ వెళ్తున్నామండి. అంటే మేము ఏమంటారు రెగ్యులర్గా అయితే అప్పుడప్పుడు అంటే మామూలుగా ఎక్కువ వెళ్తుంటాం కదా బెంగళూరుకి, అలా వెళ్ళమన్నమాట హైదరాబాద్కి. నేను ఇది థర్డ్ టైం అన్నమాట బా హైదరాబాద్కి వెళ్ళడం. ఇప్పుడు ఇప్పుడు వెళ్ళడానికి రీజన్ ఏమంటే మా అమ్మమ్మని చూసుకొని రావడానికి వెళ్తున్నాము. దాదాపు టెన్ మంత్స్ పైన అయిపోయింది మా అమ్మ అమ్మమ్మని చూసి. సో ఇంకా మా పాప కూడా సంక్రాంతి హాలిడేస్కి వచ్చింది, మా బాబుకు కూడా ఎగ్జామ్స్ అయిపోయాయి. ఇంకా మా తమ్ముడు కూడా తను కూడా లీవ్ మీద వచ్చాడు. ఇంకా అందరూ అమ్మ కూడా చాలా నుంచి వెళ్ళాలనుకుంటుంది. ఇంకా అంతా ఇలా ప్లాన్ చేసుకొని మేము నలుగురము, అమ్మ, చైతన్య చైతన్య అదే మా తమ్ముడు వైఫ్, వాళ్ళ పిల్లలు ఇద్దరు అందరూ కలిసి వెళ్తున్నాం అన్నమాట. ఇంకంటే బెంగళూరు నుంచి ట్రైన్ ఉంటుంది, మా కుప్పం నుంచి అయితే బస్సు ఉంటుంది కానీ ట్రైన్ ఉండదు. బస్సులో అయితే అంతంతసేపు ట్వెల్వ్ అవర్స్ అలా జర్నీ చేయలేం కాబట్టి ట్రైన్ అయితే కన్వీనియంట్గా ఉంటుంది కాబట్టి ఒకరోజు ముందరే బెంగళూరుకి వెళ్ళిపోయామన్నమాట.
ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే అన్నమాట. అంటే మేము ఏ రోజైతే జర్నీ చేస్తున్నామో ఆ రోజుది అన్నమాట. ఇంకా ఆ రోజు నైట్ ఇంటికి వెళ్ళి ఇంక భోంచేసి పడుకున్నామని. ఇంకా అదంతా మొత్తం నేను షూట్ చేయలేదు. ఇంక అప్పుడు ఇంటికి వెళ్ళేసరికి నైన్ థర్టీ అనుకుంటే టెన్ పైన అయిపోయింది ఇంటికి వెళ్ళేసరికి. సో ఇంక భోంచేసి పడుకునేసాము. ఇంక ఇక్కడ వచ్చేసి మాకు ఆ రోజు ఈవినింగ్ సిక్స్ థర్టీకి అన్నమాట ట్రైను హైదరాబాద్కి. సో ఇంకా ఆ రోజు అక్కడక్కడ అది ఆ రోజు కూడా మొత్తంగా షూట్ చేయలేదు, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా షూట్ చేశాను అంతే. చేసినవంతా ఇక్కడ నేను మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడ ఈశాన్కి వచ్చేసి వాడు స్కూల్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత వాడికి అన్నం తినిపిస్తున్నాను. అంటే ఇంక వీళ్ళు మామూలే కదండి తినడానికి, ఏమంటారు పెద్ద ఇష్టంగా తింటారు. అదే స్నాక్స్ అవి తిన్నంత ఇష్టంగా అన్నం కానీ అవంతా తినరు కదా. ఇక్కడ నేను వీడికి నేను తినిపిస్తున్నాను. అంటే వీడికి ట్వెల్వ్ థర్టీ వరకే స్కూల్ ఉంటుంది, ఫుల్ డే ఉండదన్నమాట. సో లంచ్ ఇంట్లో తినేసి పడుకునేసి మళ్ళీ ఈవినింగ్ ట్యూషన్కి వెళ్తాడు. అది వీడి టైం టేబుల్. ఇంకా ఆ రోజైతే ట్యూషన్ కూడా వెళ్ళలేదు, జస్ట్ స్కూల్కి వెళ్ళేసి వచ్చాడు. ఇంకా మేము అక్కడ ప్యాక్ చేసుకొచ్చిన తర్వాత కూడా ఇంకా ఇక్కడ కొన్ని డ్రెస్సెస్ శారీస్ ఉంటాయి కదా, మళ్ళీ అవి తీసేసి అవి వద్దని ఇవని అలా ఆ రోజు మొత్తం ప్యాకింగ్కే సరిపోయిందన్నమాట. ఇంకా ఇంట్లో పది మంది పెద్దవాళ్ళు ఉన్నా కూడా వాళ్ళని మెయింటైన్ చేయొచ్చు, కానీ ఇద్దరు పిల్లలు ఉంటే చాలా కష్టం అండి బాబు. అసలు ఈశాన్ ఇంకా అలానే చిన్న బాబు ఉన్నాడు కదా, సిక్స్ మంత్స్ బాబు, వాడికి సిక్స్ మంత్స్ ఉంటే కూడా వాడిది కూడా అల్లరే అన్నమాట. ఇంక వాళ్ళకి ప్యాక్ చేయడము, వాళ్ళకి సిరప్లు అవి, అంటే క్లైమేట్ చేంజ్ అవుతుంటుంది కదా, అవి పెట్టుకున్నాము ఇవి పెట్టుకున్నామా, మార్నింగ్ నుంచి సర్దుతుంటే కూడా ట్రైన్ టైం వరకు కూడా సర్దుతూనే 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 ఉన్నాం అన్నమాట. ఇంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్క పని పని చేస్తున్నారు. రోజా వంట పని చేస్తుంది, మా పాప మా బాబు మా తమ్ముడు లగేజ్ అదంతా ప్యాక్ చేస్తున్నారు, మా అమ్మ ఇంకేదో సర్దుతుంది. అలా ఒక్కొక్కరు ఒక్కొక్క పని మీద ఉన్నారనమాట. ఇంక ఇక్కడ నేను వచ్చేసి అంటే ఈవినింగ్ కదా మాకు ట్రైను, ఇంకా ట్రైన్లో కొని తినడం మాకు పెద్దగా ఇష్టం ఉండదండి. ఇంకా తప్పదంటే ఓకే, కానీ ఇంక ఇప్పుడు ఇంతమంది ఉన్నాం కదా ఇంట్లోనే చేసుకెళ్తే బాగుంటుందనేసి కొద్దిగా చపాతీ, పప్పు, అన్నము, తర్వాత కొద్దిగా బీన్స్ ఫ్రై అవన్నీ చేసుకున్నాం అన్నమాట. ఇక్కడ పిండి కొద్దిగా తడిపి పెట్టేసామంటే చపాతీలు ఒక రెండు రెండు చపాతీలు చేసుకున్నా కూడా అందరికీ సరిపోతుందని ఇక్కడ నేను పిండి ఒక ఒక half an hour one hour ముందర తడిపి పెట్టేశాను అన్నమాట. ఇక్కడ మా తమ్ముడు మా పాప మా బాబు లగేజ్ మొత్తం అంతా సెట్ చేస్తున్నారు. మా తమ్ముడు వాళ్ళు కూడా ఏం సర్దిండలేదు అనమాట. సో వాళ్ళదంతా సర్దుకుంటూ ఇలా చిన్నోని వాళ్ళు ఆడించుకుంటూ వాళ్ళు ఆ పని మీద ఉన్నారు. నేను ఇలా పిండి తడుపుతున్న ఆ పని మీద నేనున్నాను. రోజా మధ్యాహ్నంకి లంచ్ చేస్తుంది. అంటే ఆ రోజు నాటుకోడి తెచ్చున్నారు, నాటుకోడి రైస్ రసం తను చేస్తుంది. అమ్మ ఇంక మిగతా పనులంతా బయట తెచ్చేటివి అవ్వచ్చు, ఇంకేదన్నా పైన పనులు ఉంటాయి కదా అవన్నీ అమ్మ చేస్తుందన్నమాట. నేను కొద్దిసేపు పిండి అది తడిపేసి ఇంకొద్దిసేపు మళ్ళీ మాల అక్కడ కుప్పం నుంచి తీసుకొచ్చిన బట్టల్లో మళ్ళీ ఆ వద్దు వద్దని తీసి మళ్ళీ వేరే కొద్దిగా కొత్తగా పెట్టుకో అంటే వేరే డ్రెస్సెస్ శారీస్ అవన్నీ ఇక్కడ కూడా ఉంటాయి కదండి, అవి పెట్టుకున్నాం అన్నమాట. సో అలా ఈ బట్టలు సర్దడానికి చాలా టైం అయిపోయింది మాకు. అనుకున్నాం కానీ కొద్ది కొద్దిగా ఎంత తక్కువ వీలైతే అంత తక్కువ లగేజ్ తీసుకెళ్ళాలా తీసుకెళ్ళాలనుకున్నాం కానీ బట్ అంత ఫైనల్గా లగేజ్ మీరే చూడండి ఎంత లగేజ్ అయిపోయింది అసలు.
మామూలుగా చెప్తారు కదా లెస్ లగేజ్ మోర్ కంఫర్ట్ అని, అది నిజంగా నిజం. అసలు లగేజ్ ఎక్కువైతే అసలు జర్నీ చేసినట్టే ఉండదు. వాటిని సర్దడానికి అది ఎందులో అయినా అవ్వచ్చు, ట్రైన్లో అవ్వచ్చు, బస్సులో అవ్వచ్చు, ఎలా అయినా అవ్వచ్చు, కానీ లగేజ్ ఎక్కువ ఉంటే మాత్రం పెద్ద హెడేక్ అనిపిస్తుంది. కాకపోతే ఇంతమంది కదా, ఇద్దరు చిన్నపిల్లలు, మేము నలుగురము, అమ్మ, చైతన్య, రోజా, ఇంతమందిది కాబట్టి ఇంత లగేజ్ అయిందన్నమాట. సో ఇంకా ఈవినింగ్ మేము ఒక ఫోర్ థర్టీ అలా స్టార్ట్ అయిపోయాము ఇంట్లో. ఎందుకంటే మళ్ళీ ఆఫీస్ అంతా వదిలే టైం కదండి, కొద్దిగా ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ ముందరే స్టేషన్కి వెళ్ళిపోదామనేసి ఇక్కడ స్టార్ట్ అయిపోయామన్నమాట. అన్నీ చపాతీ, రైస్ ఏమేమి కావాలో అవంతా రెడీ చేసుకొని ఇక్కడ ఈశాన్ కూడా రెడీ అయిపోయాడు. మా అందరికన్నా వీడు ఎక్కువ ఇంట్రెస్ట్గా ఉన్నాడు అన్నమాట. సో ఇక్కడ క్యాబ్ కూడా వచ్చేసింది. ఇక్కడ ఫస్ట్ అయితే మేము వెళ్ళిపోయాము, కొద్దిగా ఎక్కువ లగేజ్ తీసుకొని. నేను, మా వారు, మా పాప, మా బాబు, ఈశాన్ వెళ్ళిపోయాము. తర్వాత అమ్మ, చైతన్య, రోజా, చిన్నోడు వాళ్ళు ఇంకొక క్యాబ్లో వచ్చారన్నమాట. సో ఫస్ట్ అయితే మేము స్టార్ట్ అయిపోయాము. ఇంకా అలా నేను ఇందాక చెప్పాను కదండి, మా అమ్మమ్మ మామూలుగా నేను చాలాసార్లు చాలా వీడియోలు కూడా షేర్ చేశాను అమ్మమ్మ మాతో ఉన్నప్పుడు తీసిన వీడియోస్. కొద్దిగా అమ్మమ్మ ఈ మధ్యలో కొద్దిగా సిక్ అయింది, హెల్త్ అది బాగాలేకుండా టెన్ మంత్స్ పైన అయిపోయింది అమ్మమ్మని చూసి. అనుకుంటున్నాం వెళ్దాం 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 అని ఏదో ఒక రీజన్ అన్నమాట. సో ఇంక ఇప్పుడైతే అందరు ఉన్నారు, మా పాప ఉంది, మా బాబుకు కూడా ఎగ్జామ్స్ అయిపోయాయి, మా తమ్ముడు వచ్చిన్నాడు, ఇంక అందరం వెళ్ళి చూసుకొని వద్దామనేసి ఇంక ఇప్పుడు ప్లాన్ చేసుకున్నాం అన్నమాట. వన్ మంత్ ముందర అంటే మా తమ్ముడు లీవ్కి వస్తాడన్న అన్నప్పుడే అనుకున్నాను నేను, వెళ్తే బాగుంటుంది ఆ టైంలో అందరూ ఉంటారు కాబట్టి ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ వెళ్ళేసి వస్తే కూడా సరిపోతుందని. ఎగ్జామ్స్ అయిపోయాయి కాబట్టి మా బాబు కూడా ఒక త్రీ ఫోర్ డేస్ హాలిడేస్ ఇచ్చినారు. సో అన్నీ సరిపోతాయనేసి ఇంక ఇప్పుడు ప్లాన్ చేసుకున్నాం అన్నమాట. ఇంక ఇక్కడ మేము ఒక హాఫ్ అన్ అవర్ ముందరే స్టేషన్కి వచ్చేసాము. అంటే కంటోన్మెంట్ నుంచి మా ట్రైన్ అన్నమాట సిక్స్ థర్టీకి. సో ఇంక ఇక్కడ అమ్మ వాళ్ళు కూడా మేము వచ్చిన ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా మొత్తం ఇక్కడ లగేజ్ అంతా సెట్ చేసుకొని మన ఇంకా ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇంకా ఇంట్లోనే వీడు చిన్నోడు నిద్రపోయాడు అనమాట. సో ఇంక వాడు ఇంకా అలా నిద్రపోతుంటే వాడిని ఇంకా లేచిన తర్వాత వాడిని కొద్దిగా ఫ్రెష్ అప్ చేద్దాంలే అనేసి, అంటే ఇంట్లో స్నానం చేయించి మామూలుగా జస్ట్ ఒక టీ షర్ట్ అది వేసి తీసుకొచ్చేసారు. ఇంకా మళ్ళీ డ్రెస్ చేంజ్ చేస్తే లేచేస్తాడేమో అని ఇక్కడ వాడు కొద్దిసేపు తర్వాత ఆ నిద్ర లేచేసాడు. మళ్ళీ వాడిని ఫ్రెష్ అప్ చేసి ఇలా రెడీ చేసామన్నమాట. అంటే నైట్ టైం కాబట్టి కొద్దిగా వెచ్చగా ఉంటే బాగుంటుందని దానికి తగ్గట్టుగానే కొద్దిగా స్వెటర్ టైప్లో ఉన్న డ్రెస్సే వేసాము. ఇక్కడ బెంగళూరులో ఈవినింగ్ సిక్స్ థర్టీకి స్టార్ట్ అయితే next day morning early morning five కల్లా రీచ్ అవుతామంట హైదరాబాద్కి. నేనైతే హైదరాబాద్కి వెళ్ళడం ఇది థర్డ్ టైం అండి. ఫస్ట్ టైం వచ్చేసి మనకి తెలంగాణ డివైడ్ అవ్వకముందు ఒకసారి వెళ్ళున్నాను నా డిగ్రీ సర్టిఫికెట్స్ కోసము. దాదాపు టెన్ ఇయర్స్ పైన అయిపోయింది అనుకుంటాను. తర్వాత సెకండ్ టైం వచ్చేసి మా మామ వాళ్ళు మేమందరం మేము పిల్లలందరం కలిసి వెళ్ళామన్నమాట. అప్పుడైతే మా వారు రాలేదు, కానీ మేము మా మామ వాళ్ళు అత్త వాళ్ళందరం వెళ్ళి ఒక వన్ వీక్ బాగా ఎంజాయ్ చేసాము. అప్పుడు రామోజీ ఫిలిం సిటీ, ఆ వండర్లా, అసలు మొత్తం ఆ వన్ వీక్ మొత్తం తిరగడమే అన్నమాట. అప్పుడు అలా వెళ్ళున్నాము, జస్ట్ అప్పుడు హాలిడేస్లో ఏమో వెళ్ళున్నాము. మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు ఇది వచ్చేసి థర్డ్ టైం అన్నమాట. అమ్మమ్మని చూసుకొని వద్దాము అనేసి, ఇంకా అమ్మమ్మ కొద్దిగా సిక్ అయిందని చెప్పాను కదా, సో వెళ్ళి చూసుకొని వద్దామనేసి ఇక్కడ అందరం స్టార్ట్ అయ్యాము. ఆ కొద్దిగా లాంగ్ జర్నీనే కదా, దట్టు పిల్లలు ఉండడం వల్ల నాకు జర్నీస్ అంటే ఓకే, ఒక డే టైం అయితే నాకు పెద్ద భయం అని చెప్పను కానీ ఎందుకో డే టైం జర్నీస్ అంటేనే ఇష్టం ఉంటుంది నాకు. నైట్ టైం జర్నీస్ అయితే ఎందుకు అంత కంఫర్ట్గా ఉండదు నాకు. ఎందుకో అసలు నిద్ర రాదు. అంటే పడుకొని ఉంటారు కదండి అందరూ, మన వాళ్ళు, మన పిల్లలు అవ్వచ్చు, మా పాప అవ్వచ్చు, వాళ్ళకల్లే చూసుకొని అసలు నాకు ఒక్క నిమిషం కూడా నిద్ర రాదు ట్రైన్లో కానీ బస్సులో. నైట్ జర్నీ అంటే నాకు అసలు అది కార్లో కూడా అవనీలే. నాకు నైన్ తర్వాత జర్నీస్ అస్సలు ఇష్టం ఉండవు, అది ఎందుకో తెలీదు. మేము అలానే అసలు మా జర్నీలు ఏం పెద్దగా ఉండవులేండి. మేము నేను ఎక్కువ వచ్చేది అమ్మ వాళ్ళ ఇంటికే కాబట్టి ఆ బ్యా కూపంలో ఒక ఎక్కామనుకోండి, ఒక వన్ అవర్ లేదంటే టూ అవర్స్ మహా అయితే లేట్ అయితే కూడా ఒక టూ అవర్స్ అంతే రీచ్ అయిపోతాము. మరి లాంగ్ జర్నీస్ అయితే ఎప్పుడు దాదాపుగా ఉండవు మావి. కాకపోతే ఇంక ఇప్పుడైతే తప్పదు కదా. ఇప్పుడు మా పాపని ఇప్పుడు నంద్యాలలో జాయిన్ చేసిన తర్వాత కూడా అది కూడా కొద్దిగా లాంగే అవుతుంది. కాకపోతే నాకు నైట్ జర్నీస్ అయితే అంత ఇష్టం ఉండదు, ఇంకా తప్పదు కదా మనకి. సరే కానీ ఇంక ఇక్కడ స్టార్ట్ అయ్యి మాకు ఆ టైంకే ట్రైన్స్ అయితే ఉన్నాయి. కుప్పం నుంచి బస్సు అయితే కూడా ఈవినింగే ఉంది. ఈవినింగ్ ఫైవ్ థర్టీకో సిక్స్కో, ఎప్పుడు వెళ్ళలేదు కానీ సిక్స్కి ఏమో ఉంది. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ దిగుతామన్నట్టు. ఇక్కడ మేము ట్రైన్ ఎక్కేసి మా లగేజ్ అంతా సెట్ చేసి, ఆ లగేజ్ సెట్ చేయడానికి ఎంత అంటే ఎంత ఇబ్బంది అయిపోయిందో. పెద్ద పెద్ద బ్యాగ్స్ కదండి, ఇంక పిల్లలవి అవి ఇవి తినడానికి సపరేట్గా పెట్టుకొని, పిల్లలకి కావాల్సిన థింగ్స్, బెడ్షీట్స్ అవి ఇవి అన్నీ తీసుకొని మొత్తం లగేజ్ అంతా సెట్ చేసి ఇంక ఇక్కడ వచ్చేసి ఆ చిన్నోడిని ఫస్ట్ పడుకోబెట్టేస్తాము. చాలాసేపు అయింది కదా వీడిని నిద్ర లేచి అనేసి వాడిని పడుకోబెట్టేస్తున్నాను. వీడికి ఏం లా ఉయ్యాలే ఉండాలి అదంతా ఏం లేదండి, ఏం సతాయించలేదు అసలు. మేము అనుకున్నాం అసలు ఇబ్బంది పెడతాడేమో నైట్ టైం అనుకున్నాం కానీ అసలు ఏం ఇబ్బంది పెట్టలేదు. ఆ రోజు మేము ట్రైన్ జర్నీ చేసాం కదా, ఆ భోగిలో మొత్తం ఎంతమంది చిన్నపిల్లలు ఉన్నారో అందరూ ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ లోపు పిల్లలు అన్నమాట. ఒకరు నిలిపితే ఒకరు స్టార్ట్ చేస్తారు అనమాట ఏడవడం, ఒకరు నిలిపితే ఒకరు స్టార్ట్ చేస్తారు. వాళ్ళ పేరెంట్స్ లేదంటే వాళ్ళ అమ్మమ్మ నాన్నమ్మ ఎవరో కానీ తిప్పుతూనే ఉన్నారు పిల్లల్ని అటు ఇటు. పాపం అసలు పడుకోనే లేదు. వీడైతే అంతగా ఏం సతాయించలేదు, కొద్దిసేపు ఏడ్చాడు కానీ మళ్ళీ కొద్దిగా బాబుకి ఫీడ్ చేసి వాళ్ళ అమ్మ పడుకోబెడితే పడుకునేసాడు. నైట్ అంతా కూడా పడుకునే ఉన్నాడు, అసలు ఏం పెద్దగా సతాయించలేదు. మళ్ళీ బాబు నిద్రపెట్టేసిన తర్వాత ఇంకా మేము ఇంటి దగ్గర నుంచి చపాతీ బీన్స్ ఫ్రై తెచ్చుకున్నాం కదా, నేను ఒక రెండు చపాతీ మాత్రం పెట్టుకొని కొద్దిగా బీన్స్ ఫ్రై వేసుకొని తినేసానండి. అంటే నేను తినేసి పడుకునేస్తాను కొద్దిసేపు, అంటే నిద్ర వస్తుందో లేదో కొద్దిసేపు పడుకుందాం, మళ్ళీ తర్వాత అంటే బాబు ఉన్నాడు కదా నేను చూసుకుంటాను, మళ్ళీ కావాలంటే మీరు పడుకోండి అని చెప్పాను. వాళ్ళు కొద్దిసేపు పడుకున్నాను కానీ నాకైతే నిద్రే రాలేదండి. ఊరికే అంటే తిరుగుతూనే ఉంటారు కదా, అంటే మిగతా స్టేషన్స్ వచ్చినప్పుడు ఎక్కేవాళ్ళు దిగేవాళ్ళు. అది కాకుండా మా భోగిలో మొత్తం చిన్నపిల్లలే అన్నమాట. ఏడుస్తూనే ఉన్నారు పాపం, అరుస్తూనే ఉన్నారు, వాళ్ళ పేరెంట్స్ తిప్పుతూనే ఉన్నారు. అలా ఇలా ఒక ట్వెల్వ్ అయిపోయింది. ట్వెల్వ్ తర్వాత ఇంకా నేను రోజాకు చెప్పాను, నువ్వు వెళ్ళి పడుకో కొద్దిసేపు, నేను చూసుకుంటాను బాబునని. అంటే బాబు నిద్రపోతున్నాడు కానీ కానీ మనం ఇంట్లో పడుకున్నంత ఏమంటారు అంత రిలాక్స్గా పడుకోలేం కదా, పా బాబుని పడుకోబెట్టేసి నేను ఇంకా మేల్కొని ఉంటానులే, నువ్వు వెళ్ళి పడుకో అని చెప్పాను. మళ్ళీ రోజా వెళ్ళింది కొద్దిసేపు పడుకోవడానికి. నేను వన్ నుంచో ట్వెల్వ్ థర్టీ నుంచి నేను బాబుని చూసుకున్నాను. మధ్యలో ఇంకొద్దిసేపు ఆ ముందు అన్ని వీడియోస్ ఉంటాయి కదండి, అవంతా ఎడిట్ చేసుకుంటా, ముందు ఫొటోస్ అంతా చూసుకుంటా టూ థర్టీ వరకు నేను టూ థర్టీ త్రీ వరకు మేల్కొన్నాను. బాబు అయితే అసలు లేనే లేదు, బాగా నిద్రపోతున్నాడు. త్రీ తర్వాత మళ్ళీ రోజా మీరు పడుకోపోండి వదిన కొద్దిసేపు నేను చూసుకుంటాననింది. పడుకోవడం అంటే మళ్ళీ వన్ ఒక టూ అవర్స్లో మాకు స్టేషన్ ఎటు వచ్చేస్తుంది హైదరాబాద్లో అది దిగాలి కాబట్టి జస్ట్ ఇంక ఊరికే అట్లా నేను ఊరికే జస్ట్ పడుకున్నాను అంతే, నిద్ర అయితే పోలేదు కానీ ఆ నైట్ మొత్తం నిద్రపోలేదు కానీ జస్ట్ ఊరికే కొద్దిసేపు అలా పడుకున్నాను. నైట్ చూడండి మొత్తం ఊరికే నేను భోగి అలా షూట్ చేశాను ఎలా ఉందనేసి సైలెంట్గా ఉంది. బయట విండో బయట కూడా ఇలాగుందన్నమాట. అంటే నైట్లో ఇలానే ఉంటుంది, కాకపోతే జస్ట్ ఎలా ఉంటుంది అనేసి నేను కొద్దిగా అలా షూట్ చేశాను. అలా ఇంకా మార్నింగ్ ఎప్పుడెప్పుడు అవుతుంది ఇంక ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా అన్నంత అనిపించింది. నైట్ మొత్తం జర్నీ అంటే నిద్రపోతే ఏమనిపించదు కానీ నిద్రపోకుండా మొత్తం మేలుకొనే, అంటే నిద్ర రాలేదు కాబట్టి మేలుకోవడం అంతే. సో ఇంకా ఎటు ఎలానో మా ప్రయాణం అటు ఇటుగా ఇబ్బంది ఏం లేకుండా బాబు కూడా బాగా నిద్రపోయాడు, ఈశాన్ కూడా నిద్రపోయాడు, అందరూ బాగా చక్కగా తినేసి నిద్రపోయారు. ఫైవ్కి అంతా వచ్చేసిందండి ట్రైన్, హైదరాబాద్కి హైదరాబాద్కి రీచ్ అయిపోయాము. తర్వాత ఇంకా అక్కడ క్యాబ్ బుక్ చేసుకొని ఇంటికి వచ్చేసామన్నమాట. సో హైదరాబాద్కి వచ్చిన తర్వాత మేము ఒక ఫైవ్ డేస్ ఫైవ్ డేస్ ఉండాలని అక్కడ మా ప్లాన్ అనమాట. ఫైవ్ డేస్ ఉండి మళ్ళీ ఇంకా రిటర్న్ అయిపోతాం కుప్పంకి, అమ్మ వాళ్ళు బెంగళూరుకి అన్నట్టు. సో ఇదండి మేము అంటే దాదాపు నేను ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళి కూడా సెవెన్ ఇయర్స్ పైన అయిపోయిందన్నమాట. హైదరాబాద్కి వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడున్న ఫైవ్ డేస్ మేము ఎక్కడికెక్కడికి వెళ్ళాం, మా టైంని ఎలా స్పెండ్ చేసామనేసి నేను మీతో కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తానండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.